ఈ లోకంలో చాలా గొప్పవారు ఉన్నారు, చాలా ధనికులు ఉన్నారు, గొప్ప వంశంలో ఉన్నారు. వారందరినీ దేవుడు పిలవకుండగా దేవుడు నిన్నెందుకు పిలిచాడు? వారందరికీ దేవుడు ఏర్పాటు చేసుకోకుండా దేవుడు నిన్నెందుకు ఏర్పాటు చేసుకున్నాడు? అనేక మంది ప్రవక్తలు లేరా ఇజ్రాయేల్ దేశంలో? అనేక మంది ప్రవక్తలు లేరా యూదా దేశంలో? ఆమోసును పిలిచాడు దేవుడు. ఆమోసు యొక్క పరిస్థితులు ఏమాత్రం ప్రవచనానికి కానీ ఆ ప్రవచన పరిచర్యకు కానీ సంబంధం లేదు. కానీ దేవుడు పిలిచి చెప్పవయ్యా అని అన్నాడు. అద్భుతంగా ఆయన ఏం చేశాడు తెలుసా? చెప్పేశాడు. అద్భుతంగా ఆయన చెప్పాలనుకున్న మాటలన్నీ చెప్పేశాడు. ఈరోజు ఈ రాత్రి ఇక్కడ చేరి వచ్చిన మీ అందరి జీవితాల్లో, మనందరి జీవితాల్లో దేవుడు మనల్ని పిలిచాడు. దేవుడు మనల్ని పిలిచి మనకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు మనల్ని పిలిచి మన బ్రతుకును బాగు చేస్తున్నాడు. ఈ బాగు చేస్తున్నప్పుడు ఒక్క ప్రశ్న మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, దేవునికి అనుకూలంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చే జీవితాలు మన జీవితాల్లో ఉన్నాయా?